నువ్వు చెప్పినది అది తీసినావు కదా రాజు, వేటి న్యూస్ అని ఇరవయో తేదీ ఆఫర్ ఇంత అని అని పెట్టు ఇలా అవుతే.
మన కోడుమూరు పట్టణంలో అతి తక్కువ ధరలో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఒక షర్టు, ఒక ప్యాంటు ఇవ్వడం జరుగుతుంది. దసరా బంపర్ ఆఫర్. ఈ ఆఫర్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. షర్ట్లు, టీ షర్ట్లు వచ్చేసి వంద నుంచి రెండు వందలు, రెండు వందల యాభై వరకు ఉన్నాయి. ఇంకా ట్రాక్ ప్యాంట్లు కూడా ఉన్నాయి. లోయర్లు వచ్చేసి రెండు వందలు ఉన్నాయి, నూట యాభై ఉన్నాయి. ఇంకా షార్ట్లు వచ్చేసి వంద ఉన్నాయి, నూట యాభై ఉన్నాయి.
ఐదు.
షాప్ అడ్రస్ వచ్చేసి కోడుమూరు పాత బస్ స్టాండ్, కోట్ల విజయభాస్కర్ రెడ్డి సర్కిల్ దగ్గర,
మళ్ళీ వదిలేసాను.
వలి హోటల్ పైన.
S R fashions.
Fashion shop పేరు కదా, S R fashion.
Shop name S R fashions.
బాగా.